ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, టాప్ నటి కన్నుమూత, అగ్ర హీరోలు సైతం కన్నీరు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో జరుగుతున్న పరిణామాలు ప్రతి ఒక్కరిని కలిపివేస్తుంది. ఇటీవల కాలంలో సినీ ప్రముఖులు ఒకరి వెనుక ఒకరు మృత్యువాత చెందుతూ ఉండడం బాధాకరం. ఇటీవల కాలంలో టాలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్, మాలీవుడ్ ఇండస్ట్రీలలో వరుస మరణాలు తీవ్రంగా కలిచివేస్తున్నాయి. ఇప్పుడు మరొక దుర్మరణం ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ అభిమానులను తీవ్ర మనస్తాపాలకు గురిచేసింది. కొరియన్ డ్రామా సిస్టర్ స్టార్ నటి కన్నుమూత. సౌత్ కొరియా స్టార్ నటి లీ సోపోయి నలభై మూడు సంవత్సరాల వయసులో కన్నుమూయడం జరిగింది. ఈ విషయాన్ని ఆమె మేనేజ్మర్ మేనేజర్ ఇన్స్టాలో వెల్లడించారు. జూన్ ఇరవైన మృతి చెందినట్లు పేర్కొన్నారు. మృతికి గల కారణాలను వెల్లడించలేదు. ఆమె the killing romance, Scarlet innocent వంటి కొరియన్ డ్రామాలలో డ్రామా సిరీస్లలో ఆమె పాపులర్ అయ్యారు. చివరి సినిమాగా ఇన్సూరెన్స్లో నటించారు. కే డ్రామాస్కి ఎక్కువ చూసే ఇండియన్ ఫ్యాన్స్కు ఆమె సుపరిచితమే. ఆమె మృతి చెందడం పట్ల భారతదేశంలో ఉన్నటువంటి ఫ్యాన్స్ కూడా ఆందోళన చేపట్టగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆమె అభిమానులు కూడా తీవ్ర దుఃఖ సంఘంలో మునిగిపోయారు. ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని, కుటుంబ సభ్యులకు మనోధైర్యాన్ని నింపాలని ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అగ్ర హీరోలు సైతం కన్నీరు పెట్టుకొని ఆమెకి చివరిసారిగా వీడ్కోలు పలకడం అయితే జరిగింది.